హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Trending Designs. Maguva Trending డిజైన్స్కి సరికొత్తగా ఒక యాడ్ ఆన్స్ అయితే నిన్న మొన్న కంటిన్యూస్గా అయితూనే ఉన్నాయి. అంటే దసరా కోసం అనమాట. సో ఈ దసరాకి అతి తక్కువ ధరలో మీకు షిఫాన్ శారీస్ని మగువా ఇచ్చే కాస్ట్లో ఎవ్వరు ఇవ్వరు అనేది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. అది కూడా ఏంటి, డిజైనర్ వేర్. ఓకే, చాలా మంచి డిజైనర్ వేర్ శారీస్ వచ్చినాయి దసరాకి. ఈ కలెక్షన్ కనుక మీ వార్డ్రోబ్లో యాడ్ అయిపోతే మీరు లిటరల్లీ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. వర్క్ చూసారా, నిజంగా ఎంత బాగా ఇచ్చారో. మీకు లిటరలీ మగ్గం వర్క్ ఎట్లా అయితే ఉంటుందో ఈ వర్క్ కూడా అంతే ఉందండి. చూడొచ్చు మీరు, ఇది నేను దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తున్నా, ఒకసారి చూడండి. విత్ మంచి అంటే పిచ్చి కైండ్ ఆఫ్ పూసలు కూడా కాదు, చాలా మంచి పూసలతోటి గొట్టాలతోటి ఎంత బాగా ఇచ్చాడో. అదేవిధంగా వెనకాల మీకు చూడొచ్చు, అంతా మెషిన్ ఎంబ్రాయిడరీ అండి. బట్ లిటరల్లీ చూడ్డానికైతే ఇది ఎలా ఉంది, మగ్గంలా ఉంది కదా ఇది ఇక్కడ నుంచి చూస్తుంటే. ఎస్, చాలా బాగుంది. సో ఇంత డిజైనర్ బ్లౌజ్కి ఏమిచ్చారు, షిఫాన్లో. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇట్లా షిబోరి డైయింగ్ టెక్నాలజీతో చూడండి అసలు ఎంత బాగుందో కదా సారీ. చాలా క్లాసీగా ఉంది సారీ, క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది అనమాట. విత్ ఇలా మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. చూసారా ఎంత క్లాసీగా ఉందో సారీ అయితే. ఎంత ఈ సారీ అనుకుంటున్నారా మేడం, ఇంత బాగుంది చీర ఎంత అనుకుంటున్నారా? జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. కేవలం పద్దెనిమిది వందల రూపాయలకే మీకు ఈ శారీస్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. సో ఇందులో కలర్స్ ఏమున్నాయి, అదేవిధంగా బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఎలా ఇచ్చారనేది కూడా చూద్దాం. ఇది ఇది ఏమంటారండి, సర్ఫ్ సర్ఫ్ బ్లూ కదా, ఆ కైండ్ ఆఫ్ బ్లూకి మంచి గ్రీన్ కలర్, అసలు కాంట్రాస్ట్ కాంబినేషన్ అనమాట. చూడొచ్చు, చాలా బాగుంది శారీ అయితే.
కాంట్రాస్ట్ కలర్ పేరప్ చేస్తే శారీస్ అదిరిపోతాయి ఇలా. సారీ, పర్లే పర్లే. తర్వాత మంచి లావెండర్ షేడ్ ఆఫ్, అంటే ఇది వచ్చేసి ఆనియన్ పింక్లో ఉండింది. ఇది వచ్చేసి మజంతా కలర్లో బ్లౌజ్ వచ్చిందనమాట. ఇది ఆనియన్ పింక్ మజంతాలో చాలా బాగుంది శారీ. తర్వాత పిస్తా గ్రీన్కి ఇట్లా డార్క్ గ్రీన్లో ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుంది. సో ఆగక్కడే వెయిట్ చేయమని చెప్పు, వచ్చేస్తుంది. తర్వాత చూడొచ్చు మంచి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇవన్నీ కూడా మీకు మంచి ఇంగ్లీష్ కలర్స్లో ఉన్నాయండి. ఇది ఎలా ఉంది కలర్ ఎట్లా అంటే బ్రౌన్ షేడ్లో ఏమంటారు తెలిసిందే కదా. So dark maroon pair up చేశారు, చాలా బాగుంది ఇదైతే శారీ, చాలా డిఫరెంట్గా ఉంది. సో మళ్ళీ ఆనియన్ పింక్ శారీకి ఇట్లా డార్క్ రెడ్ తోటి పేరప్ చేసి ఇచ్చారు. సో శారీస్ అయితే నిజంగా అల్టిమేట్ ఉన్నాయన్నమాట. చీరలు అంత బాగున్నాయి, అంత అద్భుతంగా ఉన్నాయి. జస్ట్ ఫర్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కే ఇవి వచ్చేస్తున్నాయి. నిజంగా ఈ దసరాకి మనం నవరాత్రుల్లో తొమ్మిది చీరలు కాన్సెప్ట్స్ ఉన్నాయి కదా, ఇలా లో బడ్జెట్లో మంచి డిజైనర్ శారీస్తో మీరు అలా మెరిసిపోవచ్చు. ముఖ్యంగా ఎవరు యూత్ అనమాట. సో వెంటనే మీకు కనుక ఈ శారీస్ నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, seven eight nine three eight four six four double సిక్స్కి ఏం చేయాలి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పంపిస్తే మా స్టాఫ్ మిమ్మల్ని కోఆర్డినేట్ చేసి మీ ఇంటి వరకు మీరు పే చేసిన వెంటనే మీకు నచ్చిన సారీ మీ ఇంటి వరకు వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా వీడియో. వెళ్ళిపోయే ముందు ఏం చేయాలి మీరు, వెంటనే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేసి, అన్నిటికైనా అన్నిటికన్నా మగువాకి ఇంపార్టెంట్ ఏంటి, మీ యొక్క కమెంట్. మీ కమెంట్ కూడా కనుక మాకు తెలియజేసినట్లయితే we are very happy అనమాట. సో మళ్ళీ రేపొద్దున ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అంటే బాయ్.